కష్టపడి పండించిన పంటకు బహిరంగ మార్కెట్లో కనీస గిట్టుబాటు ధర లేకపోవడంతో తమ పంటలను తామే తొలగించుకుంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న ఘటన చోటు చేసుకుంది ప్రకాశం జిల్లా కొమ్మరలు మండలంలో అరటి పంట వేసిన రైతులు భారీ లాభాలు వస్తాయని ఆశిస్తే బహిరంగ మార్కెట్లో కనీస గిట్టుబాటు లేక రైతులు కన్నీరు మున్నిరై తమ పంటలను తొలగించేస్తున్నారు పామురపల్లి గ్రామంలో అత్యధికంగా రైతులు ప్రతి ఏడాది అరటి తోటలు వేశారు ప్రతి ఏడాది కూడా తమ పంటకు అంతో ఎంతో లాభం వచ్చేది ఈసారి మాత్రం అరటి తోట వేసిన రైతులకు గిట్టుబాటు ధర నష్టాలు కనీసం గుంటూరు విజయవాడ నెల్లూరు ఇలాంటి పట్టణాలకు తరలిస్తున్నామని ఖర్చులు కూడా రావటం లేదని లక్షల ఖర్చు పెట్టి అరటి పండిస్తే నేడు నష్టాలు స్వాగతం పలుకుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు బయట డజన్ అరటి పండ్లు యాభై రూపాయలకు అమ్ముతున్నారని రైతు దగ్గరకు వచ్చే వరకు గెల యాభై రూపాయలకు అడుగుతున్నారని పండించిన రైతుకు మాత్రం నష్టాలు తప్ప లాభాలు లేవని అన్నారు రాష్ట్రంలో గిట్టుబాటు ధర లేకుంటే అరటి పంటలు పండించే రైతులు కూడా ఉండరని ఆవేదన వ్యక్తం చేశారు అరటిలో అనేక రకాలు వేశామని పెట్టుబడి మైనా కూడా రావటం లేదని అప్పులు చేసి వేసిన పంటకు వడ్డీలు మాత్రం విపరీతంగా వస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు ప్రభుత్వం వెంటనే స్పందించి ఉద్యానవన పంటలలో భాగంగా అరటి రైతులకు గిట్టుబాటు ధర కల్పించి వారి కుటుంబాలను ఆదుకోవాలని లేకుంటే రైతుల కుటుంబాలు రోడ్డున పడతాయని ప్రభుత్వాన్ని కోరుతున్నారు మాది ప్రకాశం జిల్లా కొమ్మల మండలం మేము పాలకులను పండంగా నేను రైతును ఒక నేను దాదాపు మూడు ఎకరాలు అట్టుతో నాటిన్నాను ఈ సంవత్సరం మాకు గిట్టుబాటు లేక రైతులను చాలా ఇబ్బందులు పడుతున్నాము దాదాపు మా ఊళ్ళో వంద ఎకరాలు వేసినాము మండలంలో అయితే దాదాపు ఐదు వందల ఎకరాల వరకు వేసినాము ఒక ఎకరా పల్టి పెట్టుబడి పెట్టాలంటే దాదాపు లక్ష నుంచి లక్షన్నర వరకు ఖర్చు వస్తుంది గతంలో దాదాపు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఆదాయం వచ్చేది మినిమం వచ్చేసి కట్టు పెట్టుబడులు పోను మాకు రెండు లక్షల దాకా మిగులుతున్నది ఈ సంవత్సరం ఈ లక్ష నెల కానీ యాభై రావడం లేదు పెట్టుబడి మాకు అతని రాకే లక్ష రూపాయల వరకు నష్టం వస్తుంది ప్రతి సంవత్సరము రెండు మూడు రకాల అట్టి పంటలు మేము సాగు చేసే వాళ్ళము అమృత అమృతపానని చక్కెరకాయలు అని రకరకాల నాటే వాళ్ళము ఈ సంవత్సరము పచ్చడిటైతే మరీ ఎక్కువగా నష్టపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాము రైతులు ఒకటికి వ్యాపారస్తులు రాకుండా మేము వాళ్ళ దగ్గర పోయి బంగా పోయి ఏదో రెండు రూపాయలు మూడు రూపాయలకు అడిగ అడిగినా కూడా కొట్టేయాల్సిన పరిస్థితి ఈ బాగా తట్టుకోలేక మేము కూలీలు పెట్టేసి మళ్ళా నచ్చట నరికి చేయాల్సిన పరిస్థితి వచ్చినది దీనిపైన మాకు ప్రభుత్వం సహకరించి మాకు ఏదైనా న్యాయం చేస్తారని కోరుచున్నాం నా పేరు ప్రవీణ్ అండి మాది కుమర మండలం పామురు పల్లె విలేజ్ మేము మా ఊరిలో దాదాపు ఒక యాభై మంది రైతులు ఉన్నాము అరటి సాగు చేస్తున్నాం ప్రతి సంవత్సరం అలాగనే ఈ సంవత్సరం కూడా అందరం అలానే సాగు చేసాము ఇందులో మూడు రకాల వెరైటీస్ అయితే సాగు చేసినాము అందులో నేను వచ్చేసి రెండు ఎకరాలు సాగు చేసినాను నేను సాగు చేసిన రకంలో వచ్చేసి పచ్చ రెడ్ దానికి మొక్కలకైతేనేమి కూలి ఖర్చులు అయితేనేమి ఎరువులు అయితేనేమి దాదాపు లక్షన్నర నుంచి రెండు లక్షలు ఖర్చు అవుతుంది అట్లా పోతే ఇప్పుడు ప్రజెంట్ గత నవంబర్ అక్టోబర్ మాసంలో ఈ కటింగ్ వచ్చేసి మార్కెట్ విలువ వచ్చేసి టన్ను ఇరవై వేలు ఉండేది ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది వేలు కూడా గిట్టుబాటు ధర లేక రైతులు కూలీలు గిట్టుబాటు ధర కల్పించలేక ఎంతో నష్టపోతూ తగినంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్లస్ ఈ దీని ద్వారా కూలీలకు మంచి గిరాకీ లేక రైతు తన అరటి మొక్కలను తానే నరుక్కొని ఇది చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది గవత గవర్నమెంట్ వారు మా మీద దయ ఉంచి గిట్టుబాటు ధర కల్పించే విధంగా తగిన చర్య తీసుకోవాలని మేము ప్రభుత్వం వారిని కోరుచున్నాం